వాక్యంలోకి.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలమ్మా.
ప్రార్థించు.
స్తోత్రం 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 నాయనా. అయ్యా, సిలువలో పలికిన నువ్వు ఏడవ మాటను నేను ధ్యానించుటకు నువ్వు ఇచ్చిన కృపకై నీకు వందనాలు ప్రభా.
అవును అవును
నేనైతే ఏ పాటి వాడినైనా అయ్యా, ఆ మా నీ మాటను వివరించుటకు నాకు జ్ఞానమును వివేకమును బలమును సమకూర్చునైనా.
అవును అవును
నీ సన్నిధిలో నన్ను సాక్షిగా వాడబడుతూ నీ కృపను దయచేయమని నిన్నటి రోజున సహోదరులు ఆరు మాటలు చెప్పి ఉన్నారు ప్రభా నీ మాటని.
అవును అవును
అలాగే తండ్రి, ఆ ఏడవ మాట చెప్పటానికి నాకు ధైర్యమును నీ కృపను దయచేయమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును ఆమేన్.
సిలువలో పలికిన ఏడో మాట గురించి మనం చిట్ట చివరి మాట గురించి మనం ఈ పూట ధ్యానించుకుందాం. మొదటిగా తండ్రి యేసు తండ్రి యేసు తండ్రిని వేడుకొన్నాడు. అయ్యా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని తండ్రిని వేడుకున్నాడు.
మీరు మొదటి
రెండో మాటగా దొంగతో మాట్లాడాడు. ఆ మాట కూడా
చెప్పు. యేసు రక్తం
దొంగ యేసు నీ రాజ్యంలో నన్ను చేర్చుకోమని అడిగినప్పుడు అయ్ వానితో నీవు నేడు నీవు నాతో కూడా ఉంటావని, నిశ్చయముగా ఉంటావని దొంగకు వాగ్దానం చేశాడు. మూడో మాటగా తల్లికి కుమారుడిని, కుమారుడికి తల్లిని అప్పగించాడు. నాలుగో మాట దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని దేవుణ్ణి వే వేడుకొన్నాడు. ఐదో మాటగా నేను దప్పిక కొనుచున్నాను, ఆత్మల భారం కలిగి నేను దప్పిక కొనుచున్నానని మనకు సెలవిచ్చాడు. ఆరో మాటగా సమాప్తమైనది, నేడు ప్రభు దే తండ్రి నాకు ఇచ్చిన పని సమాప్తం చేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని దేవునితో చాలా మాటిచ్చాడు. దేవునికి తండ్రి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి నా ఆత్మను నీకు అప్పగొను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి ఆయన ప్రాణం విడిచాడు. సుమారు ఎనిమిది గంటల సమయం సమయంలో పిలాతు మరణ దండన విధించి ఆయన్ని
ఏది
ఆ ఊరంతా తిప్పుకుంటా గొల్గొతా కొండ మీదకి తీసుకువెళ్ళి తొమ్మిది గంటల సమయంలో యేసు ప్రభు వారిని సిలువ వేశారు. తొమ్మిది గంటల సమయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల సమయం వరకు ఏ సిలువ మీద వేలాడుతూ ఈ ఏడు మాటలు పలికి ఏడో మాటగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని ఆయన సిలువ మీద మరణించాడు. ఏడవ మాట అంటే ఏడు అనగా సంపూర్ణతకు సాదృశ్యంగా గుర్తుగా ఉందని బైబిల్లో చెప్తుంది.
అలాగే సిరియా సైన్యాధిపతి అయిన నయమాను కూడా యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగి స్వస్థత పొందాడు. అలాగే యెరికో గోడల చుట్టూ ఇశ్రాయేలు ప్రజలు ఏడు మార్లు తిరిగి అవి తిరగగా అవి కూల్చవేయబడ్డాయి అని చదువుకున్నాం. అలాగే యేసు ప్రభువారు గారు ఏడు మాటలు పలకగానే బండలు బద్దలయ్యి బడ్డ బండలు బద్దలైనట్లుగా మనం చదువుకున్నాం. దేవాలయం తెరవ నిలువుగా చిరగటం చదువుకున్నాం. ఏడు అనేది సంపూర్ణతకు సాదృశ్యముగా నిలవబడింది. అలాగే దేవుడు ఆకాశముందున్న దేవుడు ఆకాశమును భూమిని వాటిలో ఉన్న సమస్తమును ఏడు రోజుల్లోగా పూర్తి చేసి ఏడవ రోజున ఆయన సెలవు తీసుకున్న సెలవు తీసుకున్నాడు. సెలవు దినం సంపూర్తిగా పూర్తి చేసి ఆ పనంతటిని ఏడవ దినమును విశ్రమించుకున్నాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా సిలువలో ఏడవ మాట పలికి విశ్రాంతి పొందారని మనం అందరం చదువుకున్నాం. ఏడు అనగా సంపూర్ణతకు సాదృశ్యంగా ఉన్నది. అలాగే మనందరికీ నిత్య జీవం ఇచ్చుటకు ఆయన సిలువలో మరణం పొంది సర్వకోటి మానవ మానవులకి మనం చేసిన పాపములను తొలగించుటకు ఆయన సిలువలో రక్తం కార్చి ఆయన దేవుడికి మన ఆయన ఆత్మను అప్పగించుకుంటున్నాడు. ఈ వాక్యం దేవుడు దీవించును కాక. ఆమేన్.